శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. వేయి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి ఎనిమిదవ భాగము. గత భాగంలో ఆనందకుమారు చింతామణి ప్రశ్నలకి బదులు చెప్పడానికి రావడము, చెప్పలేకపోవడము, ఆమె ఖడ్గానికి బలైపోవడం ఇవన్నీ జరిగాయి. అయితే సేనాని తను చూసి రెండు గుర్రాలతోని కీర్తికాముడి దగ్గరికి వెళ్ళి, ప్రభు మేము వచ్చిన పని అయిపోయింది, మేము ఇంకా మా రాజ్యానికి వెళ్ళిపోతాను, చింతామణి ఖడ్గానికి ఆనందకుమార్ బలైపోయాడు అని చెప్తే పాపం కీర్తికాముడు తట్టుకోలేక మంజులాదేవిను చెప్పామంటే మీకన్నా ఎక్కువగా చెప్పింది చింతామణి, ఆఖరి సమయం వరకు ఆనందం నువ్వు చెప్పలేవు, సొంత బావ కాబట్టి కొంచెం గురువుగారి దగ్గర అతిక్రమించి కూడా చెప్పింది, అయినా ఆనందం వినలేదు. ప్రభు ఇంక నేను మా రాజ్యానికి బయలుదేరి వెళ్ళిపోతాను అని ఆ సైనికుడు చెప్తాడనమాట. ఏం చెప్తాడు ఈయన? వాళ్ళకి మనశ్శాంతి కలగాలి, నువ్వే ధైర్యవచనాలు చెప్పు, ఇది ఇవంతా మేము కూడా ఆఖరి నిమిషం వరకు చెప్పాము, చింతామణి కూడా చెప్పిందని చెప్పినాయన అని చెప్పేస్తారు కీర్తికాముడు మంజులాదేవి. వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని ఈ సేనాని బిల్వనగరానికి ప్రయాణం అవుతాడన్నమాట, రెండు గుర్రాలను తీసుకుని. అక్కడ ధర్మపాలుడు పాంచాల ఎప్పుడొస్తారా ఎప్పుడొస్తారా, ఆనంద్ కుమార్ జవాబులు చెప్పాడా, చింతామణి పెళ్లి చేసుకుని వస్తాడా అని, ఏం జరుగుతుందా ఏంటా అని అలాగ వాళ్ళు ఇప్పుడు కాదు కదా, ఒక ఎగ్జామ్కి వెళ్ళినా ఒక వెతికి వెళ్ళినా వితిన్ సెకండ్స్లో మనకి ఆ రిజల్ట్స్ కానీ ఆ ఫోన్లోని మనకు తెలిసిపోతుంటాయి అన్నమాట. ఎగ్జామ్ ఇలా రాసానన్నా, వచ్చేస్తున్నానమ్మా, వెళ్ళానమ్మా, ఇలా ఇవాళ రేపు ఇలాంటి మనకి కమ్యూనికేషను బాగా ఫాస్ట్గా ఉంది. కానీ అప్పుడు అలా లేవు కదా, ఉత్తరాలు రాయడము, అదే రాత్రి పగలు ప్రయాణం చేసి ప్రయాణం చేస్తే ఒక ఐదారు రోజులకి అక్కడ వాళ్ళకి జాబ్ వచ్చేది, అలాగ తెలిసేది. మళ్ళీ సైనికుడు వెళ్ళి వాళ్ళకి కనిపిస్తే కానీ వాళ్ళకి ఈ ఆనంద్ కుమార్ ఏమయ్యాడా ఏంటా అనేది తెలియదు. అందుకని వీళ్ళ రాక కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారన్నమాట, ఆ ధర్మపాలుడు పాంచాలదేవి ఆనంద్ కుమార్ వాళ్ళ అమ్మా నాన్నను. ఇలా చూస్తే ఈ సైనికుడేమో రెండు గుర్రాలతోనే వెళ్ళడం చూసి ఫస్ట్ మొదట ఆ పాంచాలదేవి చూసి ఇంకేముంది, రెండు గుర్రాల్లో ఒక గుర్ర రెండు గుర్రాలు నా ఆనంద్ కుమార్ కనపడలేదు, ఇంకా అంతే, ఆ చింతామణేమో నా పొట్టన పెట్టుకుంది నా కొడుకుని, ఇంకేమైందని ఆవిడ ఇంకా ఈ సేనాని చెప్పకముందే కళ్ళు తిరిగి పడిపోతుందన్నమాట. పడిపోతే అప్పుడు బిల రాజ్యాధిపతి ధర్మపాలుడు అడుగుతాడు అన్నమాట, సేనాని ఏం జరిగింది ఏంటంటే, ఏం చెప్పను బాబు అని ఆ చెప్పలేక చెప్పలేక తన కంఠం పాపం ఏడుస్తున్నట్టుగా చెప్తాడనమాట. అవునంటే ఏం చెప్పవలసిందేంటి, అంతకు మించి చెప్పారండి. ఆఖరి వరకు కూడా మంజులాదేవి కీర్తికాముడు బయలుదేరే ముందు కూడా ప్రశ్నలకి, ఆ శాంతివనానికి వెళ్ళే ముందు కూడా చెప్పారు. ఆఖరికి చింతామణి తన ప్రశ్నలకి జవాబులు చెప్పడానికి ముందుకు ఆ జవాబు ఆ క్వశ్చన్లు అడగడానికి ముందు కూడా చెప్పింది, ఇవి చాలా కష్టతరమైంది, నువ్వు చెప్పలేవు, నువ్వు వెళ్ళిపో అని చాలా చాలా అభ్యర్థించిందే. కానీ మన ఆనంద్ కుమార్ వినలేదు అని చెప్తాడనమాట. ఇంకేం చెప్పడం, అది నియమానుసారంగా తన కంఠాన్ని ఖండించింది తన ఖడ్గంతోని అని సేనానేమో తన అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా మంజులాదేవికి, అది పాంచాలదేవికిను తన బిల్వనగరాధిపతి అయిన ధర్మపాలుడికి చెప్తాడు. ఇంకేముంది, వాళ్ళు చాలా బాధపడి ఏడుస్తూ ఏడుస్తూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు వెంటనే మంత్రిని పిలువు అని ధర్మపాలుడు చెప్తే ఒక సేనాని వెళ్ళి మంత్రిని తీసుకుని వస్తారు. అప్పుడు అన్నమాట మంత్రి, నేను ఇంక ఈ రాజ్యాన్ని ఈ ఈ పుత్రశోకం వల్ల నేను ఈ రాజ్య పరిపాలన నేను చేయలేను, నేను ఎక్కడికో కొన్నాళ్ళు తపస్సు చేసుకుని ఆ మహామును మునులు ఎక్కడైనా ఉంటే వాళ్ళు కొంత మనశ్శాంతి కోసం నేను ఆ దేశాటన చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఈ రాజ్యాన్ని నేను ఎలాగైతే పరిపాలించానో నువ్వు కూడా అలాగే పరిపాలించు, కొంతకాలం తర్వాత నేను వస్తానని చెప్తాడనమాట. ప్రభు, అలా ఎందుకు మీరు అలా అనుకుంటున్నారు? మీకు మనశ్శాంతి కావాలంటే మన ఉద్యానవనంలోనే ఒక చిన్న కుటీరంలో మీకు ఏర్పరుస్తాను, అక్కడ మీరు స్వేచ్ఛగా ఉండొచ్చు, నేనేమో ఈ రాజ్యాన్ని మీకు ఏ భారం లేకుండా రాజ్య పరిపాలన నేను చూసుకుంటానంటే, అలా కాదు, ఈ ప్రదేశాలు ఈ వాతావరణం ఇవన్నీ నాకు అసలు ఇవన్నీ నాకు ఆనందకుమారు ఆ క్షణాలు అవన్నీ నాకు గుర్తుకొస్తుంటాయి, నేనైతే ఇక్కడ ఉండలేను, కొన్నాళ్ళు ఎక్కడైనా సరే ఏ అడవులో కొండలో ఏ మహామునులు ఎవరైనా ఉంటే వాళ్ళని దర్శించి కొంత ఉపశమనం ఉపశమనాన్ని పొందుతాను, అందుకని నాకు మాటకి అడ్డు చెప్పకు అని మంత్రితోనేమో ధర్మపాలుడు చెప్తాడు. ఈ లోపల రాణి పాంచాలి ఉంటుంది, ఏ మీరు ఒక్కరే వెళ్ళిపోతారంటే ఏ నన్ను తీసుకువెళ్ళరా, నాకు మటుకు బాధ లేదా అంటే, అలా కాదు రాణి, నువ్వు ఇప్పటి వరకు ఎండ కన్ను ఎగ ఎరగవు, రాణివాసంలో ఉన్నావు కదా, ఏ అండలు ఏ ఆ అడవులు కొండలు గుట్టలు అవన్నీ తిరగాలి, ఎన్నో ప్ర వ్యయ ప్రయాసాలు కోర్చాలి కంటే, ప్రభు ఈ బాధ కన్నా ఎక్కువ కాదు కదా, ఈ గర్భశోకం కన్నా ఈ కడుపు శోకం కన్నా అవన్నీ నాకు ఎక్కువ. ఇప్పుడు ఇవి మీరు కూడా వెళ్ళిపోయి వాడు కూడా లేక నన్నేమైపోతాను నేనేమైపోతాను, నేను ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడ ఉండను, ఏ ఎన్ని కష్ట నష్టాలైనా నేను మీతోనే ఉంటాను, మీతో మీతోనే నన్ను తీసుకువెళ్ళండి అని పాంచాలీదేవి కూడా చెప్తుందన్నమాట. సరే అని ఈ మంత్రి అంతా చెప్పినా వినకుండా వీళ్ళేమో కొన్నాళ్ళు దేశాటన చేయడానికి సంసిద్ధులవుతారు. ఆ రాజా ఎలా అయితే అంటే, ప్రభు కొంచెంమంది పరివారాన్ని పరివారం ఎందుకు, మాకేం అక్కర్లేదు, ఆనందకుమార్ గుర్రం ఉంది కదా, ఆ గుర్రాన్ని మేము తీసుకుని వెళ్తాము, మేము వచ్చే వరకు నువ్వు రాజ్యపాలన చెయ్యు, రేపే మా ప్రయాణం అని ఈ ధర్మపాలుడు పాంచాలదేవి అలా దుఃఖిస్తూ దుఃఖిస్తూ తన నిర్ణయాన్ని, ఇంకా ఈ రాజ్యంలో మేము ఉండలేము, ఆనందం లేని రాజ్యంలో మేము ఇక్కడ ఒక క్షణమైనా ఈ రాజ్యము అంతఃపురము అంతా మాకు అంధకారంగా తోచుతోంది, ఎక్కడో మనశ్శాంతి కోసం మేము వెళ్ళిపోతామని వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు మంత్రితో చెప్పిస్తారు. సరే సరే అని ఆ మర్నాడు ఉదయానికే వీళ్ళు మంచి గుర్రాలని కొంచెం ఆ తినుబండాలని మంత్రి అన్ని సదుపాయాలు కలిచేసి ఒక గుర్రం ఇచ్చి ఆ గుర్రం మీద ఈ దేశ ఆ పౌరులందరూ కూడా ఈ వార్త తెలుస్తుంది. పాపం ఆ పౌరులందరూ కూడా వచ్చి చిన్న పెద్ద పిల్లలు ముసలి వాళ్ళందరూ కూడా ఆ రాజు బయలుదేరుతుంటే వచ్చి కంట తడి పెట్టని ఆ వాళ్ళు లేరుట. ఎందుకంటే ధర్మపాలుడు అంటే నిజంగా ధర్మానికి ప్రతీకగా వాళ్ళందరినీ కూడా కన్నబిడ్డల్లాగే పరిపాలించేవాడు. అరే మా రాజు ఇన్నాళ్ళకి కష్టం వచ్చిందా, ఇంత కష్టం వచ్చిందా, వచ్చింది సరే, రాజు కూడా రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతున్నాడు, మేమేమైపోవాలి అని అంటుంటే అప్పుడు ధర్మపాలుడు చెప్తాడు, ఇన్నాళ్ళు నేను ఎలాగైతే మిమ్మల్ని పరిపాలించానో మా మంత్రి కూడా మిమ్మల్ని అంతలాగే చూస్తాడు, మీరు కూడా అలాగే ఆయనకి ఆ గౌరవాన్ని ఇవ్వండి, నేను త్వరలోనే మళ్ళీ మన రాజ్యానికి తిరిగి వస్తాను, కొంతకాలం మనశ్శాంతి కోసం వెళ్తున్నాను అని ఆ పౌరులందరినీ ఓదార్చి తనేమో తన గుర్రం మీద తను రాణి పాంచాలదేవి బయలుదేరుతారన్నమాట. మర్నాడు ఉదయానికే బయలుదేరి అలాగా ఆ ఊరు ముందు ఏదైనా అంటే చూడండి, మనము ఎక్కడికి బయలుదేరినా ఒక ఆలయాన్నో దేవుణ్ణో దర్శిద్దామని వాళ్ళు కూడా ఆ ఊరు వెలుపల ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ మనస్ఫూర్తిగా ఏమని నమస్కరిస్తారు, ఏమిటని మాకు మనశ్శాంతి ఇయ్యి తండ్రి అని అంటే పాంచాల దేవుని కూడా నువ్వు కూడా ఒకసారి దేవిని ప్రార్థించు అని పెడతాడనమాట. చెప్తాడు, నువ్వు కూడా రాణి ఒకసారి అంటే ప్రభు ఏంటని నేను మనశ్శాంతిని, బిడ్డ పోయాడు, నేను ఏమని ప్రార్థిస్తాను, ఏమని అడుగుతాను అంటే ఈ ఏది ఏదైనా సరే ఒక మనశ్శాంతి ఇమ్మని కోరుకో అంటే అప్పుడు అడుగుతుందన్నమాట, సర్వేశ్వర నీకు తెలియని పరమార్థం ఏమిటున్నది జగత్తులోని? ఈ దేవతలు దానవులు ఋషులు అందరూ కూడా నీ మహిమ తెలుసుకోవాలని తపస్సులు కూడా ధారపోస్తున్నారు కదా, నాకు అవసాన దశలో అయినా మనశ్శాంతి కలిగించు, నా బుద్ధి స్థిరంగా నీ మీదే ఉండే ఉండేటట్లు, అప్పుడే నా ప్రాణం పోయేటట్లు అనుగ్రహించు అని తను పాపం బాధపడుతూ ఏడుస్తూ ఆ రాజదంపతులిద్దరూ ఆ పరమేశ్వరుడు నమస్కారం చేసి అక్కడి నుంచి క్షణకాలం కళ్ళు మూసుకుని ప్రార్థించుకుని మళ్ళీ గుర్రం మీద బయలుదేరుతారన్నమాట. పాపం ఎండ కన్నెరగదు, రాజ్య ఆ గుర్రం మీద ఏంటి ఉంటుంది, ఎండ గొడుగు ఉంటుందా, రాణివాసం ఉంటుందా, ఏముండదు కదా. ఓ సమ తగిన సమయానికి భోజనం ఉండదు, హంసతూలిక తల్పములు ఉండవు, ఏమీ ఉండదు. అయినా సరే వాళ్ళకి కావాల్సింది మనశ్శాంతి. ఎందుకంటే భావి ఈ రారాజు యువరాజు తనే పోయినప్పుడు నాకెందుకు స్వామి ఈ సౌకర్యాలు ఎందుకు, ఈ హంసతూలిక తల్పాలు ఎందుకు, ఈ బంగారు పళ్ళాల్లో భోజనాలు విందులు ఇవన్నీ నాకు వ్యర్థమే కదా అని అవన్నీ త్యజించి వాళ్ళిద్దరూ ఆ రా దేశాటనకి బయలుదేరి వెళ్ళిపోతున్నారన్నమాట. అవి చూసిన వాళ్ళందరూ, అంటే రాజ్యం అంటే చిన్నది కాదు కదా, రాజు రాణి గుర్రాల మీద వెళ్ళిపోతుంటే అయ్యయ్యో ఎంత కష్టం వచ్చింది మా రాజు రాణికి, అయ్య ఇప్పటి వరకు ఎండ కన్నరుగదే మా రాణి, అలాంటిది ఈ దేశాటన వెళ్ళిపోతున్నారు, ఎన్ని కష్టాలు పడతారో ఎన్ని బాధలు పడతారో, వెంటనే వీళ్ళకి మనశ్శాంతి కలిగి తొందరగా వచ్చేయాలని వాళ్ళ ఆ రాజ ప్రజలు వీళ్ళందరూ కూడా కొంతవరకు సాగనంపి తిరుగు ప్రయాణం అవుతారు. వీళ్ళు వాళ్ళ గుర్రం మీద ముందుగా వెళ్ళిపోయి బయలుదేరి వెళ్ళిపోతుంటారన్నమాట. ప్రతిరోజు సాయంకాలం వరకు ప్రయాణం చేయడం, రాత్రి అయితే ఏ ఏ ఊరు ఏ సత్రమో ఏ చెట్టు కిందో వాళ్ళు అక్కడ దిగి ఆగిపోయి ఆ మర్నాడు ఉదయానికే మళ్ళీ ప్రయాణం చేస్తూ ఉంటారన్నమాట. అలాగే అలా వాళ్ళ ప్రయాణం సాగుతూ సాగుతూ ఉంటుంది. ఎన్నో నదీ నదాలు, వనాలు, అరణ్యాలు, ఆ ప్రకృతి రమణీయాలన్నీ చూస్తూ ఉంటారన్నమాట. కొండవాగుల నుంచి జల అంటే కొండవాగుల నుండి ఆ సెలయేర్లు చూస్తూ ఉంటారు. గుబురుగా పెట్టిన పెరిగిన చెట్లు, ఆ పక్షుల కిలకిలలు, అంటే అవన్నీ ఎంత చక్కగా ఉంటాయో కదా మనకి వెళ్తూ ఉంటేను. ఆ అడవుల్లో తిరిగే ఆ చిన్న చిన్న కుందేళ్ళేంటి, లేళ్ళేంటి, పక్షులేంటి, కిలకిల రావాలేంటి, ఆ ఒక్కొక్క క్రూర మృగాల తాలూకా ఊర్లు, ఇలాగా యా అల్లుకుపోయిన లతలు, తీగలు, ఎప్పుడూ చూడని అనేక రకమైన ఫల వృక్షాలు, పువ్వులు వృక్షాలు, పువ్వుల జాతులు, ఆ లతలు, ఆ సెలయేరులు ఒక్కొక్క దగ్గర దట్టంగా ఉంటున్నాయట, ఒక్కొక్క దగ్గర ఆ శబ్దమే వినిపిస్తుంట సెలయేరులు, అంత నిశ్శబ్దమైన ఆ వాతావరణం ఉంటుందట. అలాగా ఆ అడవులు, కొండలు, కోనలు, గుట్టలు అన్నీ చూసుకుంటూ ఆహా దేవి, ఈ సృష్టి ఎంత విశాలమైనది కదా, ఎంత భగవంతుడు ఎంత చక్కగా నిర్మించాడు కదా అని ఈ నిర్మా భగవంతుడి తాలూకా ఈ నిర్మాణం చూస్తుంటే ఆకలి దప్పులు కూడా మర్చిపోయి ఎంత అసలు మనం మనమేనా అన్నట్టు ఉంది, పరమానందాన్ని పొందుతున్నాం కదా దేవి అని. ఈ మనోహరం కదా, ఈ ప్రకృతి ఎంత రమణీయంగా ఉంది, మనం ఇంతకాలం ఒక అంధకారంలో పడిపోయాము అంటేను. అప్పుడు పాంచాలంటుంది, అవునా, అందుకే నేంటి నన్ను అంధకారంలో ఉంచేసి మీరు ఒక్కళ్ళే ఇవన్నీ అనుభవిద్దామని అని అంటే, ఏ పొరపాటు పొరపాటు దేవి, అలా అని కాదు, ఇవన్నీ నాకు తెలియవు కదా, ఎక్కడో మనశ్శాంతి దొరుకుతుంది, ఏదో వెళ్ళిపోదాం, నువ్వు ఇవన్నీ ఎండలు ఇవన్నీ భరించలేవని నా తప్ప అంటేను, లేదు బాబు, నా కొన ఊపిరి ఉన్నంత వరకు మీతోనే నాది నా ఈ ఈ నా నేను ఉంటాను, నన్ను విడిచి ఎప్పుడూ మీరు వెళ్ళకండి అని వాళ్ళు అలాగే అవన్నీ చూస్తుంటే చీకట్లో ఒక్కొక్కటిగా ఒక్కసారి చీకటి పడిపోతుంటుంది కదా, ఒక్కొక్క దగ్గర మబ్బులు కమ్మేసి, అలాగా వాళ్ళు అలా చూస్తుండడంలోనే వాళ్ళకి ఒక్కసారి చీకటి కమ్ముకుపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు, ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. అంటే ఈ అది ఏ ఊరో ఏ దేశమో ఏమిటో కూడా వాళ్ళకి తెలియట్లేదు. అలాంటి అంధకారంలో ఒక చెట్టు కింద ఉండిపోయారన్నమాట వాళ్ళు.
అక్కడ వాళ్ళు అలా ఉన్నారు. ఇక్కడ ఈ కొండి నగరంలో అప్పటికే వాళ్ళు అంటే ఈ రాజు రాణి అలా తిరుగుతున్నారన్నమాట. ఇక్కడ అప్పటికే ఆరు నెలలు గడిచిపోయిందన్నమాట. ఆరు నెలలు గడిచిపోయింది. తర్వాత ఒక ఎప్పుడైతే ఆనందకుమార్ వచ్చి తన ఖడ్గానికి బలైపోయాడని మిగతా రాజకుమారులకు తెలిసిందో వాళ్ళందరిలోని పౌరుషం, మేము చెప్పలేమా, మేము చెప్పలేమా. అలాగా అప్పటికే ఆరు వందల మంది రాజకుమారులు రావడము, ప్రశ్నలకు జవాబులు చెప్పలేకపోవడము, చింతామణి ఖండించడము, ఇవన్నీ అలాగా జరుగుతున్నది. ఈ ఆ రాజకుమారికే కాదు, కీర్తికాముడికి, మంజులాదేవికి, మిగతా వాళ్ళందరికీ కూడా ఒక నిరాశ, నిస్పృహ ఏర్పడింది. అంటే దీనికి అంత ఎప్పుడు ఎక్కడ ఉన్నది, ఎవరు చెప్తారు, ఎవరూ చెప్పలేరు, ఈ చింతామణి ఇలా ఉండిపోవడమేనా అని ఆ తల్లిదండ్రుల బాధ ఒక పక్క. ఇంకా చింతామణి ఆ శోభతో అంటుంటుందన్నమాట, ఏంటి ఏ అడవి కాచిన వెన్నెలా ఉన్నది, ఏంటి నా జీవితము, ఈ రాజకుమారులు ఇలా ఖండించడమా, ఈ హింసాకాండలాగా కొనసాగించడమేనా, ఆ జన్మాంతరము నేను ఇలాగే ఉండిపోతానా కన్యగాను అని అలాగ తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏమే శోభ, ఈ నా అందము ఇవన్నీ నా జీవితం కూడా అడవి అడవి కాచిన వెన్నెల్లాగైనా ఒక్క ప్రతిభాశాలుడైన యువర ధీరుడు లేడా నా ప్రశ్నలకు జవాబులు చెప్పడానికి అని తను శోభతో చెప్తుంటాడు. అదేనమ్మా నాకేం తెలుసు, నేనే జ్యోతిష్కురాలనా ఏంటి, మహర్షి మహర్షినా, ఈ నవ మన్మధులంటే అంతమో ఎంతోమంది రాజకుమారులు వస్తున్నారు, వాళ్ళందరినీ ఖండించి ద్వారానికి వేలగట్టిస్తూ ఉండు, నేనేమి చేయను, ఒక్కరూ రా జవాబు చెప్పలేకపోతే ఐదు ప్రశ్నలు ఒక్క ప్రశ్నకైనా జవాబు చెప్పలేదే, ఇన్ని ఇంతకాలం ఎంతమంది రాజకుమారులు ఖండించాను, అదే గురువుగారిని అడిగి తెలుసుకోరాదు, అమ్మో వారి ఎదుట నిలబడి.